సుజాత, అయిందా? పోరా మరి.
పోదాం. ఇంకా కొబ్బరి బయట ఎండబెడతాను, లేదంటే మళ్ళీ బూజు వాసన వస్తుంది.
సర్లే, ఇవాళ ఏమేం పని?
పనా? ఇవాళ ఒక చెట్ల కాడ క్లీన్ చేద్దాం, ఎందుకంటే పోయి సున్నం వేసుకొని వస్తాం కదా. సున్నం వేసుకొచ్చి సున్నం కొట్టాలి కదా చెట్లకి. ఒక చెట్లు క్లీన్ చేసుకుంటా, అటు చెట్ల కాడ ఆకులన్నీ కోసుకుంటా క్లీన్ చేద్దాం.
సిటీకి పోవాలా ఇవాళ?
సిటీకి పోవాలా. సున్నము, మిషన్ రిపేర్ వచ్చింది, అవన్నీ చేసుకొని రావాలా.
రా, పోరా, టైం అయింది మరి.
పో. నెత్తికి ఒల్లి గిల్లి అన్నీ కట్టుకొని, బీగమేసి తీసుకొని, కొడివేన్లు అన్నీ తీసుకొని పోదాం ఒకటే పారి. బీగమేత్నా?
ఎయ్.
ఎత్నా?
ఎయ్, పో.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మేమైతే పనికైతే స్టార్ట్ అయిపోయినాము. ఈ బూట్లు అంటారా, ఈ బూట్లు కూడా హుషారు మీద చూసి వేసుకున్నాలా, ఎందుకంటే దీనిలో కూడా సన్న సన్న పాములు దూరింటాయి. పొద్దున మనం పనికి పోయేటప్పుడైతే దీనిలో చెక్ చేసుకుని వేసుకున్నాలా, అట్లే వేసుకోరాదు, ఎప్పటికైనా ఇబ్బంది అవుతుంది. పద. చెట్లు వాడిపోతున్నాయి వరకు మనం. ఇట్లా నీళ్ళు వేస్ట్ అవుతుంటాయి. ఇట్లా ఇట్లా కన్నిటికి క్యాప్లు వేసుకున్నాం మనం, ఎందుకంటే నీళ్ళు ఊరికనే వేస్ట్ అవుతాయి కదా, చెట్టు కాడ పోవు కదా. మనం ఏం పని చేస్తామనే ఎట్లా అనేది క్యాప్ వేస్తే చెట్టు కాడికి పోతాయి నీళ్ళు. ఇందల్లా వేస్ట్ కదా. ఇట్లా ఇందల్లా డ్రిప్ పైపులకి అయితే నీళ్ళు అయితే పోతాయి. అక్కడ ఒక వాల్ అయితే మేము చెట్టు పీకి పడేసినాం, ఎందుకంటే మా మేడం వాళ్ళు ఇండ్లు కట్టిస్తున్నారు కదా, ఆ ఇండ్లు కట్టించే మధ్యలోనే ఉన్న వాల్ అది తీసేసినాము మేము. వాల్ సెట్ చేసుకున్నాలంటే 2-3 రోజులు మాకు రెడీ అవుతుంది. అంతవరకు పైపుతో ఈడ్చుకునేది నీళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ప్రతి చెట్టు కాడ నీళ్ళు అయితే పోతున్నాయి. వాల్ అయితే సెట్ చేసినాము, నిన్నటి నుంచి ఇడిచినాము నీళ్ళు. ఇంకా మనం డ్రిప్పుల్లో కాబట్టి నీళ్ళు ఇడిచేది, నీళ్ళకైతే ఏం ఇబ్బంది ఉండదు. మన బోర్ చెడిపోయింది కాబట్టి ఇబ్బంది అయితే ఉంది. మనకి ఏం పని అంటే ఇగో ఆడ నీళ్ళు వేస్ట్ అవుతున్నాయి కదా, ఆ నీళ్ళు వేస్ట్ కాకుండా క్యాప్లు వేయాలి. తర్వాత మిషన్ కొట్టుకోవాలి నీట్గా. మిషన్ కొట్టేది ఇవాళ మిషన్ రిపేర్ అయింది, ఇవాళ చేయించుకొని వస్తాం. బయటకైతే అయితే వెళ్ళాలి. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత మనం పని అయితే చేసుకునేది. ఇంకా చెట్టు కాడ ఇట్లా బాగా నీట్గా తేమ అవుతుంది. ఫ్రెండ్స్, నిన్నైతే వాల్ అయితే పోయింది కదా, ఈ క్యాప్ అయితే వేద్దాం ఆడ.
టీ పైప్ కావాలే. ఇదైతే లీకేజ్ అయితే ఉంది ఫ్రెండ్స్. దీనికైతే టీ పైప్ కావాలా. టీ పైప్ అయితే లేదు కాబట్టి ఇది పెట్టి బంద్ చేసుకుందాం నీళ్ళు ప్రస్తుతానికి. ఎందుకంటే వాళ్ళు అన్నిట్లకి నీళ్ళు పోవాలి కదా. ఇది ఒక్కటి చూసుకుంటే అన్ని చెట్లకి నీళ్ళు ఉండవు అట్లా. అందుకనే దీన్ని బంద్ చేసుకో వాళ్ళు. ఇది మనకు కావాలంటే ఆన్ చేసుకోవచ్చు, కావాలంటే బంద్ చేసుకోవచ్చు ఇది. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈరోజు అయితే ఈ పని స్టార్ట్ చేసుకునేది. ఎందుకంటే సున్నం తెచ్చి కొట్టేటప్పుడు నన్ను మళ్ళీ కట్ చేసుకొని చేయాలంటే చేయలేము కదా. ఒకటే పరే క్లీన్ చేసుకునేది ఇట్లా సున్నం కొట్టేది. ఇది క్లీన్ చేసుకుంటా ఈ ఆకులు ఎండిపోయినవి వాడిపోయినవి అన్నీ తీసేసుకుంటా చేసేది పని ఇవాళ. ఎందుకంటే ఇంకా మధ్యాహ్నం వరకు చేసిన తర్వాత మధ్యాహ్నం నుంచి బయటకు అయితే పోవాలి కదా, అందుకనే మధ్యాహ్నం వరకు చేద్దామని వచ్చినాను. ఈ బాలే చెట్లు ఎందుకు కట్ చేయాలంటే ఈ ఆకులు తీసేస్తేనే చెట్టు బాగా గ్రోతింగ్ అనేది వచ్చేది. ఈ ఆకులు ఉంటే చెట్టు రాదు పైకి, దాని బలం అంతా పోతుంది. అందుకని ఈ ఆకులు క్లీన్ చేసుకుంటున్నాను ఎప్పటికప్పుడు. మనం ఇప్పుడు ఇక్కడ రాక సుమారుగా ఒక నెలన్నర అయింది కదా, అందుకని కొద్దిగా పని అయితే ఎక్కువ ఉంది. ఎంత చెట్టు నీట్గా ఉంటే అంత అయితే బాగుంటుంది, పురుగులు రావు ఏం రావు నీట్గా ఉంటే. నీట్గా లేకుంటే చెట్లలో ఆకులలో పురుగులు అవి ఇవి అన్నీ గలీజ్ గలీజ్ చేస్తావు, చెట్టు అయితే కోలుకోదు. అందుకని నీట్గా పెట్టుకున్నాను. చెట్టు చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంది కదా. ఇలా ఇది ఒక రోగం అని, ఎందుకంటే ఫస్ట్ ఆకు కదా ఇది, సుడి అనమాట. ఇది చూడండి ఇట్లా మచ్చలు మచ్చలు రావాలి చెట్టుకి. దీనికైతే మందు అయితే తీసుకురావాలి, తీసుకొచ్చి కొట్టాలి మేము. ఇలా మచ్చలు అయితే రాకూడదు, చెట్టు ఆకు స్మూత్గా ఉండాల. ఎందుకంటే ఇదే కదా పైన చిగురు.
మా పని అయితే డైలీ కంపల్సరీ ఉంటుంది. ఈరోజు లేదనే లేదు, మనం తోటలో ఉన్నాం నిమ్మలంగా ఉన్నాం అనే కానీ ఏం లేదు. ఏదో ఒక పని చేస్తూనే ఉండాలా, ఊకంటే ఉండే కంటే కాదు. ఇంకొక విషయం ఏమంటే మనం ఇంటికన్నా తెలిసిపోతుంది వాళ్ళకి, ఎందుకనే కెమెరాలు అవి ఉన్నాయి కాబట్టి. అందుకనే పని అయితే చేయాల. కెమెరాలు లేకుంటే పని చేయరక్క అని కాదు, పని అయితే ఎనీ టైం చేయాల్సిందే. తోటలో ఉన్నాం ఊకనే జీతం వస్తుంది నెలకనే కంటే కాదు. చూడండి ఇవన్నీ ఈ పని ఎంత చేసే తలకి నెల అవుతుంది. మళ్ళీ సున్నం కొట్టాలి ఇటు వరకు, కింద నుంచి ఇటుకి. సున్నం ఎందుకు కొట్టాలంటే అదికి ఎండల కాలము పురుగులు అన్నీ బొక్కులు పెట్టుకొని లోపలికి పోయి ఇట్లా చేస్తాయి చెట్టుని, ఇట్లా అవుతుంది. ఇట్లా కాకూడదు, చెట్టు స్మూత్గా ఇట్లా ఉండాలని సున్నం అయితే కొడతాం మనం. సున్నం కొట్టిన తర్వాత చెట్టుకి ఏ ప్రాబ్లం ఉండదు అనమాట అట్లా. అందుకనే మనం సున్నం అయితే కొట్టేది. సున్నం ఇవాళ తెచ్చేకైతే పోతున్నాం కదా, ఇంకా మధ్యాహ్నం దాకా పని చేసిపోదామని అయితే వచ్చేసినాం. ఎందుకంటే సున్నము ఎండల కాలం కంపల్సరీ కొట్టాలి, ఎందుకంటే చెట్టు అంతా ఎండకి పోక్స్కి ఎండకి మాడిపోతుంది, అది ఒక రోగం వచ్చినట్లు అవుతుంది అనమాట. చెట్టు అట్లా కాకోకుండా స్మూత్గా ఉండేకి మాత్రం సున్నం ఖచ్చితంగా అయితే కొట్టాలి ఒక చెట్టుకు మాత్రం. చూడండి ఫ్రెండ్స్, ఎండ చూడండి, ఇవాళకే 10, 10:30 అయింది అంతే. 10:30కే ఎంత ఎండ పెడుతుందో చూడండి. ఇంకా ఎండకి మనం పని చేయాలి కదా. ఎండలే గాలిలే వానలే, వాన వచ్చినా కూడా చేయమంటారు మమ్మల్ని అయితే ఖచ్చితంగా. అంటే వాన వచ్చింది ఊరికనే ఉండండి వాన వస్తుంది కదా అని అన్నారు. వాన వచ్చిపోయిన తర్వాత పో అంటారు. గెడ్లు ఎట్లా వచ్చేసేది, అయినా చేయాలి తప్పదు. వాళ్ళు అంటారని కాదు, మనమైతే పని చేసేకి వచ్చినాం కాబట్టి పని అయితే చేయాల్సిందే తప్పదు. మన టైం ప్రకారం మనం పని చేస్తూనే ఉండాలి, ఊకంటే ఉండేకంటే కాదు. ఒక్కొరు ఏమంటారంటే మీకేంలో తోటలో నిమ్మలంగా బతుకుతున్నారు అంటారు, కానీ తోటలో కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళు అన్నా అనిపించుకున్న వాళ్ళు, తిట్టినా తిట్టించుకున్న, వాళ్ళు చెప్పిన పని చేయాలా, చేయకపోతే తిడతారు. లేదా వాళ్ళు ఏమనుకోకుండా వాళ్ళు అయితే ఈ గడ్డిలో చేయొద్దా, ఆ గడ్డి చూడండి అక్కడ ఎట్లుండదు, అటువంటి గడ్డిలోనే మేము పని చేయాలి కదా. అంత గడ్డిలోనే మేము పని చేస్తుంటాం. దాంట్లో పాములేమో తేళ్ళేమో ఏంటి ఉంటాయో మా భయం మాకుంటుంది. మీకే నిమ్మలంగా ఉన్నారులే తోటలో అంటారు మాకు తెలిసిన వాళ్ళు. మా కష్టం మాకు తెలుస్తుంది, ఈడుండి చేసేవాళ్ళకి. వేరే వాళ్ళకి ఏం తెలుస్తుంది మీరే చెప్పండి ఫ్రెండ్స్.
యాడికి పోతున్నావు?
ఆడికి రా, ఆడ చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకులు రాలిపోయినాయి. ఈ ఆకులలోనే మన ఒక్క చెట్లు పువ్వులు అయితే పూసినాయి. చూడండి ఎంత సన్నగా ఉన్నాయి చూడండి. అంటే ఇంత సన్నగా ఉండేటివి మనకి గ్యారెంటీ లేదు. ఇవి బాగా పెద్దగా వస్తాయి అన్నమాట. ఇక్కడ నుంచి ఇంతవరకు పెద్దగా ఈ లావుతో వస్తాయి. అవైతే నిలబడతాయి. ఇవి సన్నవి కదా, ఫస్ట్ స్టార్టింగ్ కాబట్టి ఇట్లనే వచ్చేది. స్టార్టింగ్లో రెండు మూడు స్టెప్పులకు వచ్చి పోయిన తర్వాత మూడో స్టెప్కి బాగా పెద్దగా అయితే వస్తుంది. ఇప్పటికైతే ఈ చిన్నవి అయితే వచ్చినాయి.
ఏమయ్య, ఏం చేస్తున్నావు?
ఇంకా చెట్టు వీక్ ఉంది కదా, మేడం చెప్పినది అదే కదా, వీక్ ఉన్న చెట్లకి అట్టాకులు కట్టని చెప్పింది. అదైతే కడతాను, చూపిస్తాను. ఇవి ఎందుకంటే ఆకు కట్టేసి ఇవి మనకి తాళ్ళు అట్లాంటివి తెచ్చుకొని దారాలు అన్నీ దగ్గర పెట్టుకొని పెట్టుకోలేము కదా. ప్రతి చెట్టుకి దారం కట్టాలంటే చెట్టు దెబ్బతింటుంది. అందుకని ఇదైతే రెడీ చేస్తున్నాను. ఎందుకంటే ఇది 2 నాళ్ళు ఉన్నన్నాళ్ళు ఉంటుంది, ఆకు ఉన్నన్నాళ్ళు అయిన తర్వాత ఆకు సరిగ్గా ఇది పోతుంది. దారం అయితే మళ్ళీ ఉచ్చాలి సపరేట్. యాడ ఉచ్చుతావు? మనం అన్ని డబ్బులు పని యాడ చేస్తాము చెప్పు. రా చెట్టుకి కట్టేది చూపిస్తాను. ఇదైతే చెట్టు కన్నా హైట్ ఉంది కాబట్టి ఇట్లయితే మడుచుకొని ఇట్లా కడదాం. ఎండ పొలుపు ఎక్కువ ఈ పక్కమే కాబట్టి తగిలేది. చెట్టుకైతే ఇట్లా కడదాం. ఏంటంటే ఎండ తగులుకోకున్నట్ల ఇది చెట్టుకి, మరి గాలి ఆడుకోకున్నట్లు అంటే అట్టాక అంత గట్టిదేం కాదు కదా. మనం ఏడ కడితే ఆడ చినిగిపోతుంది, గాలి తగులుతుంది, ఏ ఇబ్బంది ఏం లేదు చెట్టుకి. ఇట్లా కట్టిన తర్వాత మనకి కొద్దిగా చెట్టు బాగా స్మూత్గా ఉంటుంది అన్నమాట, ఎండ తగులుకోకున్నట్లు నీట్గా బాగుంటుంది. లేకుంటే ఎండ రాప్ట్ ఎండకి చెట్టు దెబ్బతింటుంది. అందుకనే సున్నం కొట్టేది. ప్రస్తుతానికైతే మేమైతే ఇట్లా కడతాం. ఇట్లా చెట్టుకి ప్రతి చెట్టు వీకున్న చెట్లకు మాత్రమే ఇట్లా కడుతున్నా, బాగున్న చెట్లకు కడుతున్నా. ఎందుకంటే సున్నం కొడతాను కాబట్టి ఇంకా ఇవాళ తెచ్చి దీనికి ఇంకా సున్నం కొట్టినా కూడా ఎండ ఉంటుందంటే 2-3 రోజులు లేట్ అయినా ఒక వారం లేట్ అయినా తడుస్తుంది అనమాట అట్లా కడితే. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఫ్రెండ్స్ డైలీ అయితే మాదైతే పని ఇదే. మనం చేసే పని ప్రతి పని అయితే మేమైతే పెడతాము. మా పని మీరు చూస్తున్నట్లయితే డైలీ ఒక వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మా తరపున డైలీ వీడియోలు వస్తూనే ఉంటాయి, మీరు చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్. మరి మా పని అయితే ఇదే. రేపు ఇంకొక పనితో మళ్ళీ కలుస్తాను. ఓకేనా? బాయ్. మరి.